అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో ఈ నెల ఇరవై ఐదు లో జరగనుంది దీనికిలో వెయ్యి మంది క్రీడాకారులు అంటే స్పెర్మ్ కౌంట్ స్పీడ్ ని తెలుసుకోవడానికి వెయ్యి మంది క్రీడాకారులు ఐదు వేల మంది జనాల మధ్యన ఈ స్పెర్మ్ కౌంట్ అయితే చూసుకుంటున్నారు స్పెర్మ్ రేస్ లో ఎవరు విన్ అవుతారు ఎలా నిర్ణయిస్తారో తెలుసా స్పెర్మ్ రేస్ కి సేమ్ మన సెక్షువల్ రిప్రొడక్షన్ సిస్టమ్ని తయారు చేసి దాంట్లో ఇద్దరు స్పెర్మ్ ఒకటేసారి రిలీజ్ చేస్తే ఏది ముందుగా వెళ్తుందో దాన్ని విజేతగా నిర్వహిస్తారు సంతానోత్పత్తి తగ్గుతుంది దాన్ని ప్రమోట్ చేయడం కోసం దాన్ని విస్తరించడం కోసం దాని అవగాహన కోసం ఒక సంస్థ అయితే దీన్ని నిర్వహిస్తా ఉంది సో ఈ విధంగా ఏదైతే విడుదల చేశారో ఈ వీరకణాలకు సంబంధించిన స్పర్మరేస్లో విన్నర్ కావాలనుకుంటే నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ అద్భుతమైన అవసరాన్ని రెగ్యులర్గా తీసుకున్నారంటే వీరెకణాలు ఆ ఉత్పత్తి కావడమే కాకుండా వీరకణాలకు సంబంధించినటువంటి సమస్యలు పోగొట్టి కణాల రేసులు అంటే ఏదైతే అమెరికా లాంటి దేశాల్లో ఏదైతే జరుగుతున్నటువంటిది మనకు వీడియోలో చూపిస్తున్నాను సో ఇట్లాంటి రేస్ కనుక మన సైడ్ కూడా వస్తే ఖచ్చితంగా విన్నర్ అయ్యేటటువంటి ఔషధం సో మీరు చూస్తున్నారు కదా ఇది అశ్వగంధ వేర్లు ఇవి పాలలో ఏడు సార్లు భావన చేసి అంటే శుద్ధి చేసి తీసుకున్నటువంటిది దీన్ని మీరు రోజు ప్రొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి లేదంటే రోజులో ఒకసారి కానీ ఇలా ఒక గ్లాసు గోరువెచ్చని ఆవు పాలు కానీ ఆవు పాలు దొరకని వాళ్ళు గేదె పాలు కానీ తీసుకొని బాగా కలిపి ఈ శుద్ధి చేసినటువంటి అశ్వగంధ వేర్ల చూర్ణాన్ని ఇలా పాలలో కలిపి తాగారంటే వీరకణాల రేసులో అంటే స్పర్మ్ రేసులో హండ్రెడ్ పర్సెంట్ విన్నర్ అయ్యే ఛాన్స్ అనేది ఇది మీకు ఇస్తుంది ఇది అంత అద్భుతమైన ఔషధము ఈ ఔషధాన్ని తాగడం వల్ల వీరకణాల సంఖ్యను పెంచడము వీరకణాలకు సంబంధించి ఏమైనా లోపాలు ఉన్నా కూడా సరిచేయడం అనేది జరుగుతుంది సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెలైకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి సో మరిన్ని వీడియోస్ కోసం thank you liz